ప్రతిరోజు మనం ఉదయం లేచినప్పటి నుండి నైట్ పడుకునే వరకు కూడా మన ఫోన్లో వస్తున్నటువంటి స్పామ్ కాల్స్ను చూసి ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఒక్కసారి మన కాల్స్ చూస్తే దాంట్లోని ఎక్కువగా 10 నుండి 20 కాల్స్ వస్తున్నాయి. ఒకసారి కట్ చేస్తే మళ్ళీ చేస్తూ ఉన్నారు. ఒకవేళ దాన్ని బ్లాక్ చేస్తే ఇంకో డిఫరెంట్ నెంబర్ నుండి చేస్తున్నారు. ఇలా నేను ఒక కాల్ ఎత్తగానే వాళ్ళని అడిగితే ఏం చేస్తున్నారంటే, వేల నెంబర్స్ మా దగ్గర ఉంటాయి కాబట్టి ఆ నెంబర్స్ నుండి మీకు కాల్స్ చేస్తూనే ఉంటాం, లిఫ్ట్ చేసేంత వరకు మేము చేస్తూనే ఉంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పేసరికి నేను ఆశ్చర్యపోయాను. అసలు ఏది ఇంపార్టెంట్ కాలో కూడా తెలియనటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మనకు బ్యాంకింగ్ సంబంధించి, ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి ఇట్లాంటి కాల్స్ ఉంటాయి. ఆ కాల్స్ను కూడా వదిలేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఆ కాల్స్ను కూడా రిపోర్ట్ కొట్టాల్సి, ఇది స్పామ్ కాల్ అని చెప్పేసి పెట్టాల్సినటువంటి మనకు ఆలోచన వచ్చింది. సో ఇలాంటి విపరీతమైనటువంటి స్పామ్ కాల్స్ అనేది ఎవరు చేస్తున్నారు, కంపెనీలు ఎలా యాక్సెప్ట్ చేస్తున్నాయి, మన నెంబర్లు ఎందుకు ఇస్తున్నాయి అని చెప్పేసి అంటే, మేము ఇలాగే చేస్తామండి, కంపెనీస్ మాకు ఇస్తూ ఉంటాయి, మేము చేస్తూ ఉంటాం అని చెప్పేసి వాళ్ళు చెప్పడంతో నేను కంగుతిన్నాను. ఒక్కరోజే, మొన్న ఒక్కరోజే 23 కాల్స్ వచ్చాయి. నేను ఆశ్చర్యపోయాను, ఇన్ని కాల్స్ ఎందుకు చేస్తున్నారు? రోజు డైలీ ఒక 10-20 కాల్స్ని బ్లాక్ చేస్తున్నా కానీ మళ్ళీ వస్తున్నాయి. సో వీటి పరిష్కారం ఏంటి? చాలామంది గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి ఏంటంటే, ఈ కంపెనీ కాల్స్ విపరీతంగా రావడం వల్ల ఎక్కడో పని వదిలేసుకొని ఈ కాల్స్ దగ్గరికి వచ్చి చూసేసరికి స్పామ్ కాల్ అనేసరికి అసలు చాలా ఇబ్బంది పడుతున్నామని చెప్పేసి వాళ్ళే కాదు, ఇంపార్టెంట్లో ఉన్నటువంటి సాఫ్ట్వేర్లే కానీ లేదంటే స్టూడెంట్సే కానీ చాలామంది బిజినెస్ చేసే వాళ్ళు కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి కనిపిస్తుంది. నేను కొన్ని చిట్కాలు చెప్తూ ఉంటానండి. నేను 1909 అనే నెంబర్కి SMS పంపించండి, స్టార్ట్ స్పేస్ 0 అని చేయండి, దానికి అన్ని స్పామ్ కాల్స్ అనేది బ్లాక్ అయిపోతాయి. లేదు అంటే 1909కి స్టార్ట్ స్పేస్ 1 కొట్టండి, ఓన్లీ బ్యాంకింగ్ ఇన్సూరెన్స్ సంబంధించినటువంటి కాల్స్ మాత్రమే వస్తూ ఉంటాయి. లేదు అంటే ట్రూ కాలర్ పెట్టుకొని దాంట్లో ఉన్నటువంటి స్పామ్ సంబంధించినటువంటి రిపోర్ట్ స్పామ్ అని మార్క్ చేయండి. లేదు అంటే ఫోన్ సెట్టింగ్స్లో బ్లాక్ చేయండి. ఇంకోటి ఏంటంటే ట్రాయ్కి ఫిర్యాదు చేయండి, దాంట్లో 1909కి మెసేజ్ చేయండి, ఇలా కొన్ని నెంబర్స్ నుండి ఇలా మాకు ఇబ్బంది పడుతున్నాం, స్పామ్ కాల్స్ వస్తున్నాయని చెప్పేసి చెప్పండి. లేదు అంటే NCCL ట్రాయ్కి పోర్టల్ ద్వారా కంప్లైంట్ చేయండి, దాని ద్వారా కూడా అయ్యే అవకాశం ఉంటుంది. ఇదంతా ప్రాసెస్ ఎంత అంటే వారం రోజులు పట్టే అవకాశం ఉంటుంది. మనం కంప్లైంట్ చేసిన తర్వాత వారం రోజులు పడుతుంది, అప్పుడు స్పామ్ కాల్స్ బెడద అనేది పోతుంది. ఇంకోటి ఏంటంటే గుర్తు తెలియని నెంబర్స్ నుంచి మనకు కాల్స్ వచ్చి OTP, UPI, PIN, PAN numbers అడిగితే, ఆధార్ కార్డ్ నెంబర్స్ అడిగితే కూడా ఇవ్వకండి. సో దీని పట్ల చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా ప్రాబ్లం వస్తే 1909కి SMS చేయండి.